హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో Tmixture ఛానల్లో మూడు సంవత్సరాల క్రితం ఇండియా జీడిపి తగ్గిన సందర్భంలో పెట్టిన ఒక వీడియోను రీపబ్లిష్ చేస్తూ ఉన్నాము. అన్నట్టు నిన్న ఒక వీడియో పెట్టాం. Rahul gandhi మూడు సంవత్సరాల క్రితం ఏ విధంగా భారత ప్రధాని నరేంద్ర మోదీ గారి మీద వెటకారం చేస్తూ ట్విట్టర్లో ఒక ట్వీట్ పెట్టాడో, అతను ట్వీట్ పెట్టిన ఒక గంట రెండు గంటలకు ధ్రువ్ రాఠీ అనేవాడు ఒకడు ట్వీట్ పెట్టి నరేంద్ర మోదీ గారిని మోకరీ చేయడము, Bangladesh ను పొగడ్డము, అలాగే తెలంగాణ ముఖ్యమంత్రి KCR నరేంద్ర మోదీ గారిని దారుణంగా విమర్శిస్తూ Bangladesh ను పొగడ్డం, ఆ చిన్న వీడియో, ఇవన్నీ కూడా నిన్న పబ్లిష్ చేసి విశ్లేషణ ఇవ్వడం జరిగింది. అయితే ఇండియా జీడిపి తగ్గిన సందర్భంలో దేశద్రోహులు ఎలా చూస్తారు, రాజకీయ నాయకులు ఎలా చూస్తారు, దేశం మీద ప్రేమ ఉన్నటువంటి మనలాంటి వాళ్ళు ఎలా చూస్తారు అన్నది మూడు సంవత్సరాల క్రితం వీడియోలో కూలంకషంగా విశ్లేషించి మరీ పెట్టాను. చూడండి ఈ వీడియో పూర్తిగా. మూడేళ్ల క్రితం ఇండియా జీడిపి తగ్గినటువంటి టైంలో మేమేం పెట్టామో మీకు అర్థం అవుతుంది. మొత్తం చూడండి వీడియో. నమస్తే అండి. భారతదేశపు జీడిపి ఈ క్వార్టర్లో ట్వంటీ త్రీ పర్సెంట్కి పడిపోయింది అని చెప్పి మీరు వార్తలు చూసే ఉంటారు. అలాగే రకరకాల విశ్లేషణలు మీరు విని ఉండొచ్చు, చదివి ఉండొచ్చు. దాంతోపాటు యువరాజా గారు వేస్తున్న ట్వీట్స్ని కూడా చక్కగా తెలుగులోకి అనువదించి మన తెలుగు మీడియా వాళ్ళు, న్యూస్ ఛానల్స్ అందరూ కూడా చాలా చక్కగా వాళ్ళ వాళ్ళ రాజకీయ ఎజెండాల కోసం పబ్లిష్ చేస్తూ ఉన్నారు. ఇక జనాల్ని రెచ్చగొట్టే వాళ్ళు రెచ్చగొడుతూనే ఉన్నారు. ఇది మన దేశంలో చాలా సహజం కదా. ఇప్పుడు నేను కూడా కొన్ని విషయాలు చెప్తాను, ఎవరిని రెచ్చగొట్టను, ఆలోచించండి అంతే. దానికంటే ముందు రెండు విషయాలు చెప్తాను. మన భారతదేశంలో జనాలను డెబ్బై సంవత్సరాల విద్యా వ్యవస్థ, సామాజిక వ్యవస్థ ఎలా తయారు చేసి పెట్టిందో. అందుకనే అండి కొంతమంది డ్రామాలు ఆడుతుంటే దిన్నకు దిన్నకుతా దిన్నకు దిన్నకుతా అని చెప్పి జనాలు కూడా దానికి డ్యాన్స్ ఆడుతూ ఉంటారు, లాజిక్ని మర్చిపోతూ ఉంటారు. రెండు ఎగ్జాంపుల్స్తో స్టార్ట్ చేస్తాను, దానికి సంబంధం ఉండదు కానీ ఆ రెండు ఎగ్జాంపుల్స్ మీకు బాగా మనసులో గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ పాయింట్ అండి, nineteen ninety one May twenty first Rajiv Gandhi గారు ఆయన స్వర్గస్థులయ్యారు. ఆ సందర్భంలో మన హైదరాబాదులో నందమూరి తారక రామారావు గారికి సంబంధించినటువంటి కొన్ని ఆస్తులు, ఒక థియేటర్ ఉంటుంది అబిడ్స్లో, అలాగే కొన్ని ఆస్తులు ఉంటాయి. వాటిని కొంతమంది దుండగులు తగులబెట్టారు. తెలుసా మీకు ఆ విషయం? పాత పేపర్లు ఒకసారి తిరిగేయండి, పోలీస్ డిపార్ట్మెంట్ని అడగండి, వాళ్ళు చెప్తారు. అసలు రాజీవ్ గాంధీ గారి మరణానికి నందమూరి తారక రామారావు గారికి ఏంటంటే సంబంధం? ఏమి సంబంధం లేదు. నందమూరి తారక రామారావు గారు పాపం ఆయన ప్రతిపక్షంలో ఉన్నారు ఆ టైంలో, నైంటీ వన్. ఆయన ఆరోగ్యం కూడా సరిగ్గా లేదు. అప్పటికే హార్ట్కి సంబంధించిన ప్రాబ్లము వచ్చింది, ఆపరేషన్ అయింది, ఆయనకు పక్షవాతం లాంటిది కూడా ఉంది, ఆయన ఏదో ఇబ్బందుల్లో ఉన్నారు. మొత్తానికి ఆయన ప్రతిపక్షంలో ఉన్నారు. ఆ రంగా గారి ఇన్సిడెంట్, దాని తర్వాత జరిగిన ఎలక్షన్స్లో ఘోరంగా ఓడిపోయారు, ఇంట్లో ఉన్నారు. ఆయన పనేదో పాపం ఆయన చూసుకుంటున్నారు. మళ్ళీ ఆయన రాజకీయాల లోపలికి వస్తారా లేదా కూడా సందేహం ఉన్నటువంటి రోజులు అవి.
ఆ టైంలో కొంతమంది వెళ్ళి రాజీవ్ గాంధీ గారి ఆ సంఘటన జరిగినప్పుడు రామారావు గారి ఆస్తులు తగలబెట్టారంటే మన సమాజంలో ఎంత దుర్మార్గము, లాజిక్ కాకుండా ఎమోషనల్గా ఏ విధంగా జనాలను రెచ్చగొట్టి సమాజంలో దుర్మార్గుల్లాగా తయారు చేసుకుంటూ వచ్చిందో సమాజం ఒక్కసారి ఆలోచించండి, మీకు అర్థమవుతుంది. చదువుకున్న మూర్ఖులు ఇప్పటికీ ఇంకా అలాగే ఉన్నారు అని చెప్పడానికి ఇంకొక ఉదాహరణ ఇచ్చి జీడిపి గురించి మాట్లాడతాను. ఓ టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ అయ్యింది. నేను రోజు మార్నింగ్ ఛాయ్ తాగుతూ టీవీ నైన్ ఏబిఎన్ ఏదో ఛానల్స్ చూస్తున్నాను. అందులో కొంతమంది మేధావులు అని అనుకునేవాళ్ళు, సినిమా సెలబ్రిటీలు, బలవంతంగా సెలబ్రిటీలుగా తయారు చేయబడినటువంటి వాళ్ళు కొంతమంది కూర్చొని ఏదో సినిమా గురించి మాట్లాడుతున్నారు. ఆ డైలాగ్ ఉండాల్సిందే అది ఇది మాట్లాడుతున్నారు. ఏంద్రా ఈ రచ్చ అని చెప్పి ఒక ఐదు నిమిషాలు చూశాను. తమిళనాడులో ఏదో సినిమా వచ్చిందట, బహుశా మెర్సల్ అనుకుంటాను. హీరో విజయ్ యాక్ట్ చేశాడు. అదే టైంలో మన భారతదేశంలో జీఎస్టీని ఇంప్లిమెంట్ చేశారు. దాన్ని కామెంట్ చేస్తూ విమర్శిస్తూ ఆ విజయ్ అనే హీరో ఆ సినిమాలో ఏదో డైలాగు పెట్టాడు. ఆ డైలాగ్ కూడా ఎలా పెట్టాడంటే సింగపూర్ను పోలుస్తూ, సింగపూర్ లాంటి దేశంలో అంత అద్భుతంగా డెవలప్ అయినటువంటి దేశంలో తక్కువ జీఎస్టీ ఉంది, కానీ మన భారతదేశంలో చూసారా ఇంత జీఎస్టీ పెట్టారని చెప్పి ఏదో డైలాగ్ వేశాడు. ఆ డైలాగ్ అలా ఎందుకు వేసావు అని చెప్పి అక్కడ తమిళనాడులో ఉన్న కొన్ని బీజేపీ సంఘాలు ఏవో వాళ్ళు వెళ్ళి గోల చేశారు. ఆ డైలాగు తీయండి అని చెప్పి నేను తీయను అనడము. ఇక ఇదంతా మన తెలుగు టీవీ ఛానల్స్లో మొత్తం ప్రసారం చేసి చూసారా ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ లేకుండా తొక్కేస్తోంది బీజేపీ అని చెప్పి ఫుల్గా ఆడుకోవడము ఇవన్నీ చేశారు. అబ్బో లాస్ట్ మూడు సంవత్సరాలు మన Telugu news channels, media papers లోపల ఇక ఎన్నెన్ని ఉన్నాయో ఇంక అవన్నీ మనం మాట్లాడాలంటే చాలా ఉంటాయి. అది చూశాక ఇక నవ్వాలా ఏడవాలా అర్థం కాలేదు. ఎందుకంటే అండి, సినిమా హీరో థియేటర్లో డైలాగ్ చెప్తూ ఉంటే అసలు చప్పట్లేసి విజిల్స్ కొట్టి ఎగురుతూ ఉంటారు. అంటే భారతదేశాన్ని ఏదో ప్రశ్నిస్తున్నట్టు ప్రశ్నిస్తూ, తక్కువ చేస్తున్నట్టు మాట్లాడి, సినిమాలో డైలాగ్ కదా, అక్కడ మాట్లాడడానికి లాజికల్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి వాడికి టైం ఉండదు, ఎక్స్ప్లెయిన్ చేసిన వాడు వినడు, ఎమోషనల్గా రెచ్చగొడితే విజిల్స్ వేసి బయటకు వచ్చే బాపతగాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. సింగపూర్ను భారతదేశంతో పోల్చడం ఏంటండి? సింగపూర్ జనాభా ఇప్పుడు లేటెస్ట్ ఎంత అనుకుంటున్నారు? యాభై ఆరు లక్షలు. ముంబై జనాభా ఎంత అనుకుంటున్నారు? ఒక కోటి ఎనభై నాలుగు లక్షలు. ముంబైలో ఎలాంటి ప్రాంతాలు ఉంటాయంటే జుహూ బీచ్ లాంటి పాష్ ఏరియాస్ ఉన్నాయి, దాని దగ్గరలోనే అమితాబ్ బచ్చన్ గారి ఇల్లు ఉంటుంది. దాదర్ ఏరియాస్ ఉన్నాయి, అటు పాష్ మధ్యతరగతి వాళ్ళు, అలాగే పూర్ పీపుల్ ఉండే ఏరియాస్, మరీ దారుణంగా పేదరికంలో ఉన్నటువంటి ఏరియాస్ ఉంటాయి, ధారావి స్లమ్స్ ఉంటాయి. ఒక కోటి ఎనభై నాలుగు లక్షల మంది ఉన్నటువంటి ముంబై. ముంబై ఎగ్జాంపుల్ ఎందుకు చెప్పానంటే సింగపూర్తో కనీసం ముంబై పాపులేషన్ని కూడా మనం పోల్చలేం, దానికి మూడు రెట్లు ఎక్కువ సింగ్ మన ముంబై పాపులేషన్. జున్జున్ వాలా ఒకసారి ఏమన్నారంటే ఆయన, మన ముంబై సింగపూర్ కంటే ఎక్కువ సంపాదిస్తుంది, సింగపూర్ని నించోబెట్టి కొనగలిగేంత డబ్బు ముంబైలో సృష్టింపబడుతుంది, కానీ కానీ మనం తిండి పెట్టాల్సినటువంటి వాళ్ళ సంఖ్య ఎక్కువ, మనం సోషల్ వెల్ఫేర్ చూసుకోవాల్సినటువంటి వాళ్ళ సంఖ్య ఎక్కువ, మన దగ్గర ఉన్నటువంటి సమస్యలు వేరు అని చెప్పి ఆయన మాట్లాడారు. సో నువ్వు ఒక చిన్న దేశము, ఆ దేశంలో ఏదో జిఎస్టీ ఏదో పెట్టాడని చెప్పి భారతదేశంలో ఫస్ట్ టైం ఇంప్లిమెంట్ చేస్తున్నారు జిఎస్టీ. అది కూడా ఏం బ్లంట్గా పెట్టలేదు, ఒక డిస్కషన్ ఓపెన్ చేశారు, కొన్ని కొన్నిటికి ఎక్కువ పెట్టారు, తక్కువ పెట్టారు, దాని మీద చర్చలు ఇంకా నడుస్తూనే ఉంటాయి. ప్రజాస్వామ్య దేశం కూడా డెఫినెట్గా చర్చలు అవన్నీ చేయాల్సిందే. చర్చలు చేయకుండా గుడ్డిగా ఎవరు ఒప్పుకుంటారో ఒప్పుకోవద్దు. కానీ నువ్వు చిన్న దేశంతో పోల్చి జనాలను రెచ్చగొడుతుంటే జనాలందరూ కూడా ఏం ఆలోచిస్తారంటే ఇదేదో చేస్తున్నారు ఇక్కడ మన కేంద్ర ప్రభుత్వం వారు అన్నట్టుగా రెచ్చిపోయి మన ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నటువంటి వాళ్ళ సంఖ్యను పెంచడానికి ప్రయత్నం చేయడం. ఇదంతా కూడా ఆ హీరోల ఉద్దేశాలు, డైరెక్టర్ల వాళ్ళ ఉద్దేశాలు ఏంటంటే వాళ్లకు నచ్చని పార్టీ ఏదైనా సరే కూర్చుంటే ఇక వాళ్ళని గెలుకుతూ డైలాగులు రాయిస్తూ జనాలను రెచ్చగొట్టాలనేది వాళ్ళ ఉద్దేశం ఉంటుంది. కానీ దాంతోపాటు ప్రభుత్వానికి వ్యతిరేకంగా రెచ్చిపోయి తయారవుతున్నటువంటి వాళ్ళు కూడా ఉంటారు. ఆ విషయం మర్చిపోతుంటారు. హైదరాబాద్ అండి దాదాపు కోటి ఉంది జనాభా, ninety lakhs to one crore మధ్యలో ఉన్నట్టుగా కొన్ని డేటా నేను చూశాను. ఎగ్జాక్ట్ డేటా ఇప్పుడు మనకి ఎంత ఉందనేది తెలియదు, కొన్ని లెక్కలు తీయాలి. కోటి దాకా ఉంది హైదరాబాద్ జనాభా. హైదరాబాద్ జనాభాతో కూడా సమానంగా సింగపూరు. ఇంక నువ్వు దాన్ని తీసుకొచ్చి అక్కడ ఏదో చేశారని చెప్పి పోలుస్తావా? బెస్ట్ ప్రాసెస్ ఏదన్నా ఉంటే దాన్ని తీసుకురా, ఎలా ఇంప్లిమెంట్ చేయాలో చెప్పు. భారతదేశము ఎకానమీ అండి two point seven trillion dollars economy మనది, అవునా? మన్మోహన్ సింగ్ గారు ఉన్నప్పుడు అసలు జీడిపి ఇంత పడిపోలేదు, నరేంద్ర మోడీ గారు ఉన్నప్పుడు జీడిపి చూశారా ఇంత దారుణంగా పడిపోయింది అని చెప్పి ఎవడెవడైతే ట్రోల్స్ చేస్తున్నారో, ఎవరెవరైతే ఆలోచిస్తున్నారో వాళ్లకు మెదడు లేదు అని చెప్పి అర్థం. ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ఏంటండి? మహమ్మారి సిచ్యువేషన్. ఆ చిన్న లాజిక్ అర్థం కాదా? యూకే అండి చాలా పెద్ద ఎకానమీ యూకేది. యూకే జీడిపి ట్వంటీ పర్సెంట్కి పడిపోయింది, తెలుసా మీకు ఆ విషయం? ఎందుకని? లాక్డౌన్ వల్ల పడిపోయిందిరా బాబు, ప్రొడక్షన్ ఆగిపోయింది, లాక్డౌన్ వల్ల పడి పడిపోయింది. పడిపోతున్న విషయం ఆల్రెడీ తెలుసు వాళ్లకు, అయినా సరే లాక్డౌన్ పెట్టారు. లాక్డౌన్ లేకపోతే ఏమవుతుంది? చాలా దారుణంగా ఉంటుంది. యూకేలో బర్మింగ్హామ్ లాంటి ఏరియాస్ ఉన్నాయి, అంటే తక్కువ డెన్సిటీ ఉన్నటువంటి ఏరియాస్ ఉన్నాయి పాపులేషన్లో. అలాగే యూకేలో ఎక్కువ పాపులేషన్ డెన్సిటీ ఉన్న లండన్ ప్రాంతం ఉంది, సెంట్రల్ లండన్ ఉంది, మాంచెస్టర్ ఉంది, వెస్ట్ మిడ్లాండ్స్ ఉంది, లివర్పూల్ ఉంది, సౌత్ హ్యాంప్షైర్ ఉంది. ఆయా ప్రాంతాలలో డెన్సిటీ ఆఫ్ పాపులేషన్ ఎక్కువగా ఉంటుంది, ఎక్కువ తిరుగుతూ ఉంటారు. లాక్డౌన్ పెట్టలేదనుకోండి, బయట ఎక్కువ తిరిగారనుకోండి, ఎక్కువ మందికి ఎఫెక్ట్ అవుతుంది. అందుకని చెప్పి లాక్డౌన్ పెట్టారు. ప్రొడక్షన్ ఆగిపోతుందని తెలుసు, ఉద్యోగాలలో సమస్యలు వస్తాయని తెలుసు, కానీ ప్రాణాలు కాపాడాలి కదా. ఇప్పుడు యూకేని చూసావా ఇది ట్వంటీ పర్సెంట్ పడిపోయింది జీడిపి, నువ్వు వేస్ట్ గాడివి అంటే కుదరదు అది. అలాగే U S A twenty three trillion dollar economy యూఎస్ది, అంటే మన భారతదేశానికి దాదాపు పది నుంచి పదకొండు రెట్లు ఎక్కువ యుఎస్ ఎకానమీ. అంత బలమైనటువంటి దేశం యుఎస్. థర్టీ వన్ పర్సెంట్ పడిపోయిందండి జీడిపి, మనకంటే చాలా ఎక్కువ పడిపోయింది. పడిపోదా మరి? లాక్డౌన్ పెడితే పడిపోతుంది. జీడిపి పెంచడం ఇంపార్టెంటా, మనుషుల ప్రాణాలు కాపాడడం ఇంపార్టెంటా అని రెండు నిర్ణయాలు తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు ఖచ్చితంగా మనుషుల ప్రాణాలు కాపాడాలి అనే నిర్ణయం తీసుకోవాలి కదా.
న్యూయార్క్ అండి, థిక్ సిటీ, పాపులేషన్ ఎంత డెన్సిటీ ఆఫ్ పాపులేషన్ ఉంటుందంటే మొత్తం ఆగిపోయింది. New York trillions of dollars సృష్టిస్తుంది న్యూయార్క్ నగరం, ఆగిపోయింది. మరి ఆటోమేటిక్గా జీడిపి తగ్గుతుంది. మన దగ్గర two point seven trillion dollar economy అని చెప్పాను భారతదేశం. లాక్డౌన్ పెట్టాం, జీడిపి పడిపోతుందని తెలుసు. జీడిపియే కావాలి, డబ్బులే సంపాదించాలి అంటే జనాల్ని ఇష్టం వచ్చినట్టు రోడ్ల మీద వదిలేశారనుకోండి, లాక్డౌన్ పెట్టలేదనుకోండి, పోలీసులు పెట్టి కర్ఫ్యూలు పెట్టించి కొట్టించి గోలగోలు చేసి చప్పట్లు కొట్టించి దీపాలు పెట్టించి ఫేస్బుక్లలో ట్విట్టర్లలో యూట్యూబ్లలో చెప్పించి ఇంట్లో ఉండండి ఇంట్లో ఉండండి ఇవన్నీ చెప్పించి ఎన్ని గోల ఈ చేయించకపోతే ఎక్కువ మంది ప్రాణాలు గాలిలో కలిసిపోయేటటువంటి సమస్య ఉంది. మనుషుల్ని కాపాడాలా, డబ్బు కాపాడాలా? ఇప్పుడు రెండు కాపాడడం అనేది దాదాపు అసాధ్యమైనటువంటి పరిస్థితి ఉంది ఈరోజు. ఒక దేశం కాదు, ప్రపంచమంతా అదే పరిస్థితి ఉంది. అవునా కాదా? బీజేపీ కాంగ్రెస్ ఈ గోల కాదు. కొంతమంది ఏంటంటే ఇంకా ఈ గోల లోపల ఉన్నారు. ఆ గోలలో కూర్చొని ఆలోచిస్తే భారతదేశం అనేది అర్థం కాదు. లాక్డౌన్ పెట్టినప్పుడు ఎంత సోషల్ వెల్ఫేర్ జరిగిందో తెలుసా భారతదేశంలో? రైల్వే డిపార్ట్మెంట్ ఎంత కష్టపడిందో తెలుసా? ఎన్ని టన్నుల బియ్యాన్ని పప్పుని చేరవేసిందో తెలుసా మొత్తం భారతదేశం అంతా? ఎవరు చేశారు అదంతా? కేంద్ర ప్రభుత్వం చేసింది. రాష్ట్ర ప్రభుత్వాలు కూడా కష్టపడ్డాయి, వాళ్ళ చేతిలో ఎంతవరకు ఉందో వాళ్ళు కూడా కష్టపడ్డారు. ఇవన్నీ చేసుకుంటూ వచ్చారు. పడుతుంది డెఫినెట్గా ఎకానమీ అనేది. సరే, కొన్ని రాష్ట్రాలలోనేమో బీజేపీ అధికారంలో లేదు కాబట్టి ఆ ముఖ్యమంత్రులు ఏం చేస్తుంటారంటే వాళ్ళు అన్నం, బియ్యం, పప్పు, కూర ఇవన్నీ ఇస్తూ ఉన్నప్పుడు ఆ ప్యాకెట్ల మీద నరేంద్ర మోడీ గారి ఫోటో కానీ ఏమి ఉండదు. అదే అంతకుముందేమో రాజశేఖర రెడ్డి గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు, రోశయ్య గారు వాళ్ళినప్పుడు ఏముండేదంటే పిఎం బొమ్మ మన్మోహన్ సింగ్ గారిది ఉండేది, ఎక్కడో చిన్నగా ఉండేది, దూరం నుంచి చూస్తే తలపాగా పెట్టుకుని ఆయన మన్మోహన్ సింగ్ అని దూరం నుంచి కనిపించేది. పెద్దగా మమ్మీ బొమ్మ ఉండేది, ఆ పక్కన ఆ మమ్మీ బొమ్మ కంటే కొంచెం చిన్న సైజులో మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారి బొమ్మ ఉండేది. అలా వేసుకుంటూ వచ్చేవారు అప్పుడు. ఇప్పుడు వేయట్లేదు. దానికి ఏం చేయమంటావు? వేయకపోతే అది జనాలకు తెలియాలి. చదువుకున్న వాళ్ళే ఉన్నారు మన భారతదేశంలో. కానీ ఏంటంటే నేను ఫస్ట్ నందమూరి తారక రామారావు గారి థియేటర్స్ ఎగ్జాంపుల్ చెప్పానే, ఆ టైపులో ఉన్నారు మన దగ్గర. ఇంకా చదువుకున్న మూర్ఖులు కూడా అలా తయారయ్యారు. జీడిపి ఎందుకు పడిపోయిందో తెలియదండి ఆ మాత్రము. డబ్బా ప్రాణమా, బతికుంటే బల్సాకు తినొచ్చు అని చెప్పి KCR గారు కూడా ఒక డైలాగ్ వేశారు, తెలీదా మీకు? ఆయన ఉపన్యాసం ఇస్తూ ఉన్నప్పుడు వినండి ఒకసారి, ఫోర్ మంత్స్ బ్యాక్ ఆయన ఏం మాట్లాడారు. అలాగే యుఎన్ ప్రకటించింది, ఏమనో తెలుసా? నేను చెప్పట్లే డేటా, యుఎన్ చెప్పింది. లాక్డౌన్ పెట్టడం వల్ల యాభై రెండు కోట్ల మంది ప్రాణాలను ప్రపంచంలోని దేశాలు కాపాడాయి. లాక్డౌన్ పెట్టకపోయి ఉంటే ఈ యాభై రెండు కోట్ల మంది ప్రాణాలకు ప్రమాదం వచ్చిండేది అని చెప్పి ప్రకటించింది యుఎన్ పోయిన నెలనే. కావాలంటే తీసుకొని చూడండి యుఎన్ డేటా. సింపుల్ ఎగ్జాంపుల్ అండి, మన హైదరాబాద్లో నాలుగు నెలల పాటు అసలు లాస్ట్ ఫోర్ మంత్స్ టీవీలు, ఫ్రిడ్జులు, ఏసీలు ఎన్ని అమ్ముడు పోయాయో ఒకసారి కనుక్కోండి. తక్కువ అమ్ముడు పోయి ఉంటాయి. ఎందుకని జనం బయటకు వస్తే కదా కొనడానికి. ఓ పక్క ప్రొడక్షన్ ఆగిపోయింది. ఎందుకు ప్రొడక్షన్ ఆగిపోయింది? లాక్డౌన్ పెట్టడం వల్ల. ఎందుకు లాక్డౌన్ పెట్టారు? జనాల్ని కాపాడడం కోసం. మరి కాపాడారా? అంతమంది పోయారు, ఇంతమంది పోయారంటే అరే నాయనా పెట్టకపోతే ఇంకా ఎక్కువ ఉంటుంది ఎఫెక్ట్. ఆ పాయింట్ ఎందుకు ఎవరు ఆలోచించరు?
తర్వాత థియేటర్స్ అండి, మనకు బాగా తెలిసింది సినిమా రంగం కాబట్టి థియేటర్స్ చూడండి, అసలు థియేటర్స్ పనిచేయలేదు. వాళ్ళకి ఎంత నష్టం వచ్చి ఉంటుంది, సినిమా రంగానికి ఎంత నష్టం వచ్చి ఉంటుంది. వాళ్ళకి నష్టం వచ్చినప్పుడు వాళ్ళు ట్యాక్సులు కడతారా? ఎలా కడతారు? కట్టలేరు వాళ్ళు. ఆటోమేటిక్గా ప్రభుత్వానికి నష్టం వస్తుంది, ఆటోమేటిక్గా జీడిపికి ఇంపాక్ట్ పడుతుంది, ప్రతిదానికి ఇంపాక్ట్ పడుతూనే ఉంటుంది. ప్రొడక్షన్ ఆగిపోతుంది లాక్డౌన్ వల్ల. సో ఆ చిన్న లాజిక్ తెలీదా? నువ్వు అప్పుడెప్పుడో మన్మోహన్ సింగ్, నా చిన్నప్పుడు మా ఇందిరాగాంధీ, మా తాతయ్య నెహ్రూ గారు ఉన్నప్పుడు ఇలా ఉండేది, ఇదే నువ్వు మాట్లాడాల్సింది. నువ్వు సేమ్ సిచ్యువేషన్ ఉందనుకో మాట్లాడు, లాక్డౌన్ లేదు డెఫినెట్గా మాట్లాడు. ఒకవేళ లాక్డౌన్ లేకుండా కూడా ఇప్పుడు అసలు ఈ మహమ్మారి రాకుండా కూడా జీడిపి అనేది ట్వంటీ త్రీ పర్సెంట్ పడిపోయింది అనుకోండి, ఉతికి ఆరేయాలి నరేంద్ర మోడీ గారిని కానీ బీజేపీని కానీ. నేనే రేవు పెడతాను, ఘోరంగా తిడతాను, ఏం చేస్తున్నావు అని చెప్పి. ఇప్పుడు ఇప్పుడు తిడితే నాకు బుద్ధి లేదని అర్థం. ఎందుకని? నేను చదువుకున్నాను, నాకు కళ్ళు ఉన్నాయి, నాకు చెవులు ఉన్నాయి, మెదడు ఉంది, ప్రపంచాన్ని చూస్తున్నాను. లాక్డౌన్ పెట్టినప్పుడు ప్రొడక్షన్ ఆగిపోతుంది, ప్రొడక్షన్ ఆగిపోయినప్పుడు జీడిపి తగ్గుతుంది అన్న చిన్న కామన్ సెన్స్ లేదారా మీకు? కొంతమంది ట్రోల్స్ చేస్తూ ఇష్టం వచ్చినట్టండి భారత ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నారు చాప కింద నీరులాగా. అది చాలా ప్రమాదకరం. అందులోనూ యుద్ధ వాతావరణం, ఆల్రెడీ మనం మూడో ప్రపంచ యుద్ధంలో ఉన్నట్టే. ఇలాంటి యుద్ధ వాతావరణ పరిస్థితుల్లో ప్రభుత్వాలను తిట్టడం, ప్రభుత్వాలను దేశ ద్వేషించడం ఎవరైనా కానీ, ఇప్పుడు వింటున్న వాళ్ళు మీరు అమెరికాలో ఉన్నారనుకోండి, ద్వేషించాల్సిన అవసరం లేదు, పరిస్థితి అది. వింటున్న వాళ్ళు యూకేలో ఉన్నారు, పరిస్థితి అది. ఆస్ట్రేలియాలో ఉన్న వాళ్ళు ఉండొచ్చు, సింగపూర్లో ఉన్న వాళ్ళు ఉండొచ్చు. పరిస్థితిని బట్టి సమాజం అనేది ముందుకు నడవాలా వద్దా? ఇంత పెద్ద మహమ్మారి వచ్చినప్పుడు జీడిపి ఆ మాత్రం తగ్గదా? తెలిసే తెలిసే లాక్డౌన్ పెట్టారు. ఆ విషయం కూడా నరేంద్ర మోడీ గారు మూడు నాలుగు నెలల ముందు ఇచ్చినటువంటి స్పీచ్లో స్పష్టంగా కనిపిస్తుంది. ఆయన ఏం చెప్పారంటే, ఎస్ ఆర్థికంగా సమస్యలు వస్తాయి, జీడిపి తగ్గుతుంది, అయినా పర్వాలేదు పెడదాం, బతకాలి కదా ముందు, మనందరం బతికితే ఆ తర్వాత దీన్ని సెట్ చేద్దాం కానీ అది పెద్ద విషయం కాదు అన్నారు. ఆ ధైర్యం ఉంది, మనకు కూడా ఆ ధైర్యం ఉండాలా వద్దా? ఇంకా మనము, నేను చెప్పాను first example nineteen ninety one Rajiv Gandhi గారి సంఘటన జరిగినప్పుడు ఎవరో మన భారతదేశం కింద ఉన్నటువంటి ఆ చిన్న దేశం శ్రీలంక కొంతమంది తప్పు చేస్తే మన నందమూరి తారక రామారావు గారి థియేటర్లో దగ్ధం చేశారే కొంతమంది. ఇక ఆ బ్రెయిన్తో ఆలోచిస్తే ఇంకేం అర్థమవుతుందండి, ఇంకేం ఎక్కుతుంది? ఇక్కడ అతిపెద్ద సమస్య ఏంటంటే యువరాజా వారు, మమ్మీ గారు యువరాజా వారు, ఆయన ఇష్టం వచ్చినట్టు ట్వీట్లు వేస్తున్నాడు. ఆ పైన ఉన్నటువంటి ఎర్ర దేశానికి ఆక్సిజన్ ఇచ్చేలాగా ట్వీట్లు వేస్తున్నాడు. ఆ ట్వీట్లు తీసుకొచ్చి మన తెలుగు మీడియా వాళ్ళు మొత్తం పబ్లిష్ చేస్తూ ఇలా అన్నాడు, అలా అన్నాడు, ఇలా అన్నాడు, అలా అన్నాడు అని చెప్పి ఫుల్ జనాన్ని రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. తెలుగు మీడియా బాధ్యత ఏంటంటే, అరే లాక్డౌన్ ఉంది, ఆటోమేటిక్గా తగ్గుతుంది జీడిపి, మళ్ళీ మనందరం కష్టపడదాం, దాన్ని పైకి తీసుకొద్దాం, ఇదిగో ఇలాంటి సలహాలు ఉన్నాయి పాటిద్దాం. ఇది ఎక్కువ ప్రొజెక్ట్ చేయట్లేదు తెలుగు మీడియాలో కూడా, ఎందుకంటే ఎవడెవడి రాజకీయ ఎజెండాలు వాడివి. ఇంకా ఏం చెప్తామండి. ధన్యవాదాలు.